నమస్తే. ఇది కేవలం ఒక గ్రామం కథ కాదు, ఒక అంతరించిపోతున్న పరిశ్రమ వేదన. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మూలపేట. ఇక్కడి ప్రతి ఇంటి కథ చేనేత మగ్గంతో మొదలై అదే దగ్గర ముగుస్తుంది. ఎన్నేళ్లుగా చేనేత కళకు ఊపిరిగా నిలిచిన ఈ ప్రాంతం నేడు నిశ్శబ్దంలోకి జారుతోంది. ఎందుకు? చేనేత కార్మికుల జీవితం ఎలా మారింది? మరి ప్రభుత్వాల పాత్ర ఏమిటి? ఒకప్పుడు ఇక్కడ వందలాది కుటుంబాలు చీరల తయారీలో నిమగ్నమై ఉండేవి. కానీ నేటి పరిస్థితి మాత్రం పూర్తిగా మారిపోయింది. ముందుగా స్థానికుల మాటలు వినేద్దాం.
నమస్తే అండి. మాది కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామం వీవర్స్ కాలనీలో. నా పేరు నాగమల్లేశ్వరరావు, అందరూ మణిబాబు అంటారు. నేను గత ముప్పై సంవత్సరాలుగా ఇదే కమ్యూనిటీలో ఈ చేనేత మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నామండి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చేనేత పరిశ్రమ చేనేత పరిశ్రమ మీద ఆధారపడిన చేనేత కార్మికులు ఎంత దీనస్థితికి వచ్చారంటే, ఇవాళ పని లేక కూలి పనికి, అంటే బయట లేబర్ పనికి బయటికి వెళ్ళిపోయే స్థితి వచ్చింది. గవర్నమెంట్ కూడా ఎన్నోసార్లు మీటింగులు అది కూడా ఈ చేనేత కార్మికులకి అవి చేస్తాం ఇవి చేస్తాం అంటున్నారు. కానీ ఇప్పుడు వచ్చి ఏది కూడా చేనేత కార్మికులకి డైరెక్ట్గా అందిన దాఖలాలు ఏమీ లేవు. ఏదైనా తుఫాన్ వచ్చినా ఏదైనా వచ్చినా సరే ఇమీడియట్లీ నష్టం జరుగుతుంది. కానీ వాళ్ళు వచ్చేసరికి నష్టం కనబడదు కాబట్టి నష్టపరిహారం కూడా చేనేత కార్మికులకి ఎప్పుడూ ఏమి ఇస్తలేదు. అయితే మనం చెప్పుకోవడానికి ఏమన్నా ఉందంటే, గత ప్రభుత్వంలో చేనేత కార్మికులకి ఇరవై నాలుగు వేల రూపాయలు మనకి ప్రతి సంవత్సరం కూడా వచ్చాయి, ఐదు సంవత్సరాలు వచ్చినాయి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, లేదా మన పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, వాళ్ళు ఏం చేశారంటే ఇంకా అదనంగా చేనేత కార్మికులకి మెరుగైంది చేస్తారని చెప్పేసి దీన్ని ఇంకా ఒక నాలుగైదు వేలు పెంచి ఇస్తా అన్నారు అన్నారు కానీ ఇప్పుడు వచ్చి చేనేత కార్మికుడికి అది ఎప్పుడు వేస్తారు, ఏం చేస్తారు, ఈ పథకాన్ని ముందుకు నడిపిస్తారా లేదా ఈ పథకాన్ని ఆపేస్తారా కూడా ఈ చేనేత కార్మికులకి అంతా కూడా అయోమయంగా ఉంది. కానీ మిగతా వాళ్ళందరికీ కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి కావాల్సిన ఫిషర్మెన్కి కానీ ఆటో వాళ్ళకి కానీ ఎవరికైనా సరే వాళ్ళందరికీ వేశారు. మరి ఎందుకో చేనేత కార్మికుల్ని ఈ చిన్న చూపు ఎందుకు చూస్తున్నారు? మరి మా తరపున మాట్లాడే నాయకులు లేకో, లేకపోతే మా తరపున పోరాడే యువకులు లేకో తెలియదు. కానీ ఈ పిఠాపురం నియోజకవర్గం అంటే పవన్ కళ్యాణ్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఇంచుమించు మూడు మండలాలు ఉన్నాయండి. మూడు మండలాల్లో కూడా మీకు ఒకసారి చూసుకుంటే ఎంతోమంది చేనేత కార్మికులు ఇవాళ డైరెక్ట్గా ఇంటింటికి వెళ్ళి చూస్తే బయట పనులకి ఎక్కడికో వెళ్ళిపోయి పిల్లల పిల్లలతోటి ఎక్కడెక్కడికో పనులకి వెళ్ళి ఇవాళ వారం పది రోజులకి ఇంటికి వచ్చిన రోజులు కూడా ఇవాళ మేము చూస్తున్నాము. ఈ పరిస్థితి ఎలా ఉంటే భవిష్యత్తులో ఈ చేనేత అనేది చెప్పుకోవడానికి ఉంటుంది తప్ప చూడడానికి భవిష్యత్తులో ఈ చేనేత చీర కానీ చేనేత కానీ ఏం ఉండదు. కానీ చెప్పుకోవడానికి ఎక్కడెక్కడా సరే బ్రాండ్ అంబాసిడర్ అయిన చేనేతకి పవన్ కళ్యాణ్ గారు చేనేత బ్రాండ్ అంబాసిడర్ అంటున్నారు. అయినా సరే ఆయన డైరెక్ట్గా ఈ చేనేత కార్మికుల కోసం ఎలక్షన్ ముందు ఎంతో అవగాహన చేశారు, ఎంతో ఇది చెప్పారు, స్కిల్ డెవలప్మెంట్ చేస్తా అన్నారు. ఇవన్నీ పేపర్ వర్క్గా చేస్తున్నారు తప్ప అధికారులు కానీ ఎవరు కూడా మా మీద స్పందన చూపించగా ఇవాళ చేనేత కార్మికుల్లో ఈ పరిశ్రమ అడుగంటిపోయి భవిష్యత్తులో ఈ చేనేత పరిశ్రమ పూర్తిగా మూతపడిపోయి కార్మికులు వేరే పనులకు వెళ్ళిపోయి భవిష్యత్తులో మీకు భవిష్యత్ తరాలకి చేనేత అంటే మగ్గం కూడా కనపడకుండా పోయే రోజులు వస్తాయని మేము ఎంతో బాధపడుతున్నాం. ఇప్పటికైనా సరే గవర్నమెంట్, మేము ఈ మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే గవర్నమెంట్ ఇప్పటికైనా సరే ఈ చేనేత కార్మికుల స్థితిగతులు పూర్తిగా అంటే చీరాల మంగళగిరిలో చూస్తున్నారండి, కానీ ఉప్పాడ ఈ తాడిపర్తి ఈ మూడు మండలాల్లో కూడా ఇక్కడ చేనేత కార్మికుల పరిస్థితి కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ స్థితిగతులు కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. వచ్చి చూసి వాళ్ళ యొక్క బాగోగులు చూసుకుని ఈ చేనేత సొసైటీల ద్వారా, ఎందుకంటే చేనేత సొసైటీకి రెండు వేల పదమూడులో జరిగిన ఎలక్షన్ ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అయింది, ఇప్పుడు వచ్చి ఎలక్షన్ జరగలేదు. ఒకవేళ చేనేత సొసైటీకి ఎలక్షన్ జరిగి ఉంటే వాళ్ళైనా సరే మేము చేనేత కార్మికులే ప్రెసిడెంట్ల కింద మెంబర్ల కింద ఉంటాం కాబట్టి మేము స్టాల్స్ వేసుకుని మేమే ఎక్కడెక్కడో మంచి మంచి ప్రొడక్షన్ తయారు చేసుకుని ఈ చేనేత కార్మికులకు పని కల్పించేవాళ్ళు. ఇవాళ చేనేత సొసైటీలో కూడా ఒక మొగ్గానికి కూడా పొడిగిచ్చే దాఖలాలు లేవు. మాస్టర్ వీవర్స్ కూడా ఇవాళ పేరుకి ఉప్పాడలోని పెద్ద పెద్ద షాపులు పెట్టారు తప్ప బయట రకాలు అమ్ముతున్నారు తప్ప చేనేత మీద ఆధారపడిన వస్త్రాలు అమ్మట్లేదు. వాళ్ళకి తయారీ చేసి మార్కెట్ చేయగల కెపాసిటీ కూడా ఇవాళ గవర్నమెంట్ కల్పిస్తలేదు. అందుకని మేము గవర్నమెంట్కి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ఈ సా పత్రికాముఖంగా చెప్పేది ఏంటంటే డైరెక్ట్గా ఈ ఉప్పాడ, కొత్తపల్లి, తాడిపర్తి ఈ మూడు మండలాల్లో ఉన్న చేనేత కార్మికుల స్థితిగతుల్ని ఒకసారి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసి అప్పుడు వాళ్ళు వాళ్ళే నిర్ణయం తీసుకుని చేనేత పరిశ్రమని బతికిస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. నమస్తే.
నూలు ధర పెరగడం, సబ్సిడీలు తగ్గిపోవడం, జీఎస్టీ భారంతో ఉత్పత్తి ఖర్చు పెరిగి వీరు పోటీలో నిలవలేకపోతున్నారు. ఇరవై సంవత్సరాల క్రితం వైభవంగా ఉన్న సహకార సంఘాలు నేడు మూతపడడం ఈ సంక్షోభాన్ని మరింత తీవ్రమైంది. ఒక చీర తయారవ్వాలంటే రోజులు పట్టినా అది అమ్ముడుపోవడం మాత్రం సందేహంగా మారిపోయింది. ఈ చేనేత కళ బ్రతకాలి అంటే అధికారులు, వినియోగదారులు, సమాజం అందరూ కలిసి ముందుకు రావాలని ఇక్కడి కార్మికులు అంటున్నారు. చేనేత కళను కాపాడాలి, ఇది మనందరి బాధ్యత. ఈ మనందరి ఈ వీడియోను షేర్ చేసి వారి స్వరం ప్రభుత్వాల దాకా చేరేలా చేయండి. ఇలాంటివి మరిన్ని గ్రౌండ్ రిపోర్ట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.